రైల్లో పెడుతుంటే ఎక్కడో అనుమానం వచ్చింది. అందరూ కూర్చొని కాశీ అయోధ్య యాత్ర పెట్టుకున్నారట. రైల్లో పెట్టుకుని పెడుతున్నారు. పాపం ప్రాణప్రతిష్ఠకి పెడదాం, తర్వాత కూడా బాలరామును చూద్దామని. అందరూ ఇటో ట్రూపు అటో ట్రూపు కూర్చొని మాట్లాడుకుంటే కాలక్షేపం ఉండాలి కదా, బళ్ళారి నుంచి అయోధ్య వరకు వెళ్ళాలంటే. అందులో ఒకడు అన్నాడు సరదా, హనుమంతుడు ఒరే ఏ ప్రాంతం వాడు రా అన్నట్టు. ఆలోచించండి చెబుతాను. వెంటనే అందరికీ రీజనల్ ఫీలింగ్ వచ్చేసింది, మావాడంటే మావాడు, మరి గొప్పవాళ్ళు అందరూ మనవాళ్ళు అవ్వాలిగా. అందుకని అందులో ఒకడు ఉత్తరప్రదేశ్ వాడు ఉండి, హనుమంతుడు అంటే అయోధ్య, అయోధ్య ఎక్కడ, మనం ఎక్కడికి వెడుతున్నాం, ఉత్తరప్రదేశ్. రామాయణం అంటే అయోధ్య, హనుమంతుడు కూడా అయోధ్య అంటే మన వాళ్ళకి నచ్చలేదు దక్షిణ ఊరుక. రాముడు అంటే అయోధ్య, సీత అంటే అయోధ్య పర్వాలేదు, హనుమంతుడు దక్షిణాది వాడు కిష్కింద అని తమిళనాడు వాడు ఒకడు ఉండి కిష్కింద అమకాహాయ్ మంది నమ్మా కిష్కింద, నమ్మా కిష్కింద మాది, హనుమంతుడు మావాడే. ఎందుకంటే గొప్పవాళ్ళందరూ మనవాళ్ళు అవ్వాలంటే ఉత్తరప్రదేశ్ వాడికి ఏం మాట్లాడాలో తెలియట, నోరు మూసుకుని నిజం అయోధ్య రాముడు అంటే అయోధ్య, కానీ హనుమంతుడు అక్కడి నుంచి వచ్చాడు కదా, సరే మాట్లాడు కోరుకుని. తమిళవాడు ఈ లోపు మందే అన్నాడు వాడు. ఇంకొకటి ఒక ముస్లిం ఉన్నట్ట, ఆయనకు కూడా సరదాగా హనుమంతుడు మావాడే అని కుదరదా హనుమాన్ హమకాహాయ్, నువ్వు ముస్లిం కదరా బాబు, నీకు రామాయణానికి ఏం సంబంధం, నువ్వు హనుమంతుడు మే కుదరదా, మా పేర్లు ఎలా ఉంటాయి, జలేమాన్ సులేమాన్ వైసా హనుమాన్ అన్నాడు ఆయన. ముస్లింల పేర్లు అలాగే ఉంటాయి మరి, జలేమాన్ సులేమాన్ అలాగే హనుమాన్. ఓ నీ ఇల్లు బంగారంగా నీ తెలుగు మొత్తం మీద ఈయన కూడా నీ మొత్తంలో కలిపేసేవారు అనుకో. అక్కడ మన తెలుగువాడు ఒకడు ఉన్నాడండి, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి బళ్ళారిలో స్థిరపడిన గ్యాంగ్ ఉంటారే, మనవాడు ఒకడు, మీ అందరి ఆలోచనలు తప్పే, హనుమంతుడు మా తెలుగువాడు అన్నట్టు. ఏంటంటే తన పని తాను చేసుకోవడం మానేసి ఎదుటి వాళ్ళ పనిలో వేలెట్టి దానికోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని సముద్రాలు దూకేసి రాక్షసులతో కూడా యుద్ధం చేసి కొంపలంటించేవాడు ఎవడన్నా ఉంటే తెలుగువాడు ఒక్కడే. ఇంత సాహసాలు తెలుగువాడు తప్పితే ఎవడు చూడు హనుమంతుడు చేశాడు. స్వభావాన్ని బట్టి ఆలోచించాలయ్యా, పేరును బట్టి ముస్లిం అంటారు, ప్రాంతాన్ని బట్టి తమిళ కుదర. స్వభావం మన తెలుగువాడి స్వభావం. మన పనులు మనం చెయ్యం, ఇతరుల పనులన్నీ నెత్తిమి పెట్టుకుంటాం. మన భాష మనం మాట్లాడం, పరభాషలన్నీ మాట్లాడతాం. మన వేషం మనం వెయ్యం, ఇతరుల వేషాలన్నీ మనం వేస్తాం. ఇతరుల కోసం ఎన్నో త్యాగాలు చేస్తాం, మన కోసం మనం మొత్తం మర్చిపోతాం. ఈ జబ్బు మా వాళ్ళు ఒక్కడికే ఉంది, మీరేమనుకోకపోతే హనుమంతుడు మావాడు అంటే నీకే ఓటేసాం పో, హనుమంతుడు తెలుగువాడే అన్నారు.